చూడండి, స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తుంది, అవునా కదా?
అవును సార్.
ఇది ఉత్తర దిక్కు, ఇది దక్షిణ దిక్కు. స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం ఉత్తర దక్షిణ దిక్కులని క్లియర్గా సూచిస్తుంది. చూడండి, కదలడమే లేదు, ఇది కదలడమే లేదు.
అవును సార్.
ఇప్పుడు ఈ దండాయస్కాంతాన్ని కింద ఇంకొక దండాయస్కాంతాన్ని పెట్టి చూద్దాం. ఇప్పుడు దీని దిశ ఏ విధంగా మారుతుందో చూద్దాం. సో కింద దండాయస్కాంతాన్ని పెట్టి ఈ దండాయస్కాంతాన్ని దీని మీదకి తీసుకొని వస్తున్నాం. చూడు, దీని దిశ ఎక్కడికి వచ్చింది?
ఉత్తర తూర్పు పడమర.
తూర్పు పడమరలకు వచ్చింది. ఇప్పుడు ఇంతసేపు ఇది ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తుండే, కానీ కింద దండాయస్కాంతాన్ని పెట్టిన వెంటనే ఇది తూర్పు పడమరను చూపిస్తుంది. ఎందుకంటే దీని కింద ఇంకొక అయస్కాంతం ఉంది కదా, దాని ప్రభావం వల్ల ఈ వేలాడదీసిన అయస్కాంతం తూర్పు పడమరలని చూపిస్తుంది.
అవును సార్.
ఇప్పుడు మనం కింద ఉన్న అయస్కాంతాన్ని, బల్ల మీద ఉన్న అయస్కాంతాన్ని తీసేద్దాం. తీసేస్తే దీని దిశలోని మార్పులను పరిశీలిద్దాం.
విజయ్
చూడు, ఇప్పుడు ఎక్కడ తిరిగింది? ఉత్తర దక్షిణ దిక్కులను తిరిగింది.
విజయ్.
సో దీన్ని బట్టి మనకి ఏం తెలిసిందంటే దీని కింద ఏదో తెలియని ఒక అయస్కాంతం ఉంది, దాని ప్రభావం వల్లనే స్వేచ్ఛగా వేలాడదీసిన అయస్కాంతం ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తుందని తెలిసింది. ఆ కనపడని అయస్కాంతమే ఏంటిది? భూమి. భూమి అని మనకు తెలిసింది.